ఒక శత్రువు ఉన్నాడు అంటే మన చేత ఉపకారం పొంది కూడా కృతజ్ఞుడిగా అయిపోయాడు అనమాట. అటువంటి వ్యక్తి గుర్తొచ్చాడు, మనసంతా వికలమైపోయింది. వికలమైపోయినటువంటి స్థితిలో ఎవరొచ్చి ఉపకారం చేయమన్నా అంత క్రితం చేసేటువంటి స్వభావం గల వాళ్ళు కూడా ఆ సమయంలో చేయలేరు. కారణం ఏమిటి అంటే మళ్ళీ వీడు ఉపకారం పొందుతాడు, మళ్ళీ వీడు కూడా ఎలాగే శత్రువుగా తయారవుతాడు అనిపిస్తుందన్నమాట. దీన్ని బట్టి మనకు అర్థమేమవుతోంది, మనం మన పెద్దలని కనుక స్మరించినట్లయితే వారి నుంచి వాళ్ళ అనుభవాత్మకమైనటువంటి జ్ఞానం మనకు సంక్రమిస్తుంది. మన నుంచి ఏవైతే శ్రద్ధతో కూడినటువంటి ఆ ద్రవ్య విశేషాలు పితృదేవతలకు చెందుతున్నాయో వాళ్ళకి చెందడం ద్వారా వాళ్ళు సంతృప్తి పొంది మన యందు అనుగ్రహం కలిగిన వారు అవుతారు అనే విషయం కూడా స్పష్టమవుతుంది. ఇక్కడ మనకు ఓ ప్రధానమైనటువంటి ప్రశ్న, ఎంతోమంది ఆధ్యాత్మిక సాధనలో ఆ మరణించినటువంటి వ్యక్తులు మోక్షాన్ని పొందవచ్చు, స్వర్గాన్ని పొందవచ్చు, లేదా మరోసారి జన్మించి ఉండవచ్చు. ఏ రూపంలో ఉన్నారో మనకి తెలియదు. అటువంటి పరిస్థితులలో మనం పెట్టినది వాళ్ళకి ఎలా చేరుతుంది అని. కానీ ఇక్కడ ముఖ్యాంశం ఏమిటంటే పితృదేవతలు అనేటువంటి వారు స్థిరంగా ఉంటారు. ఆ స్థిరమైనటువంటి దేవతలు ఎటువంటి వాళ్ళు? మనకు పోస్టాఫీసు హెడ్లు ఉన్నారు కదండి, అలాంటి వాళ్ళు అనమాట. మనం ఏదైతే సమర్పిస్తున్నామో అది వాళ్ళకి చేరుతుంది. వాళ్ళకి చేరిన తర్వాత ఇది ఎవరికి చెందాలో, వాళ్ళు ఏ ఆకారంలో ఉన్నారో, ఏ జన్మలో ఉన్నారో వాళ్ళకి తగినటువంటి ఆహారంగా ఆ పితరుల చేత అందించబడుతుంది. ఆ విధంగా అందించబడినందువలన ఏమవుతుంది, వాళ్ళకి సంతృప్తి కలుగుతుంది. మనం ఏదైతే సమర్పిస్తున్నామో అది వాళ్ళకి చేరుతుంది. వాళ్ళకి చేరిన తర్వాత ఇది ఎవరికి చెందాలో, వాళ్ళు ఏ ఆకారంలో ఉన్నారో, ఏ జన్మలో ఉన్నారో వాళ్ళకి తగినటువంటి ఆహారంగా ఆ పితరుల చేత అందించబడుతుంది. ఆ విధంగా అందించబడినందువలన ఏమవుతుంది, వాళ్ళకి సంతృప్తి కలుగుతుంది. ఉదాహరణకి మరణించినటువంటి వ్యక్తి స్వర్గానికి చేరారనుకోండి, అమృత రూపంలో అందుతుంది. ఏ ఆవు రూపంలోనో చేరారనుకోండి, వారికి గడ్డి రూపంలో అందుతుంది లాగా. అందుకని మనం పితరులకు ఏదైతే సమర్పిస్తున్నామో దాని అధిష్టాన దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయా వ్యక్తులకు ఎక్కడెక్కడ అవసరమో, ఏది అవసరమో, ఏ సమయానికి అవసరమో అది అందించే స్థితిలో వీళ్ళు ఉంటారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది కూడా ఒకటి ఉంది. ఏమిటది? మనకు ఒక సంవత్సరం అయినట్లయితే ఆ పితృదేవతలకు ఒక రోజు. కాబట్టి మనం సంవత్సరంలో ఒకరోజు చేసినటువంటి కార్యక్రమం కూడా వారికి ప్రతిరోజు పెట్టినట్లుగా, ప్రతిరోజు పొందినట్లుగా పొందుతారన్నమాట. అంతేకాకుండా మనకు గాథలలో కొన్ని విశేషాలు తెలుస్తుంటాయి.
మనం ఎవరిని ఉద్దేశించి ఆహారాన్ని ఏ జీవికి అందించినా సరే ఈ జీవిలోను ఆ జీవిలోను ఉండేటువంటి పరమాత్మ ఒక్కటే కాబట్టి మనం ఎవరికి అందించినా అసలు వ్యక్తికి అది చేరుతుంది అనేటువంటిది ఒక పద్ధతి. కృష్ణుడు శమంతకోపాఖ్యానంలో ఆ జాంబవంతుడితో యుద్ధం చేస్తాడు కొన్ని రోజుల పాటు. ఆ సమయంలో ఇంటి దగ్గర ఆబ్దికాలు పెట్టేశారు, ఆయన కాలం చేశాడేమో అనే భావనతో. ఆ విధంగా పెట్టేసినందువలన, అంటే పితృక్రియలు చేసేసినందువలన ఆ పదార్థములన్నీ అతనికి శక్తినిచ్చాయి అని వర్ణిస్తారు పెద్దలు. అంతేకాదు, మామూలుగా మనం ఆలోచన చేసినట్లయితే దేవతా జాతిలో ఒక ప్రధానమైన లక్షణం ఉంది. ఒక రాక్షసుడు ఒక వాగ్దానం చేస్తే ఆ వాగ్దానాన్ని తక్కిన రాక్షసులందరూ గౌరవించాల్సిన పని లేదు. కానీ దేవతలలో ఒక దేవత వరం ఇచ్చినట్లయితే తక్కిన దేవతలందరూ కూడా ఆ వరమును గౌరవించేవారుగా ఉంటారు, పాటించేవారుగా ఉంటారు. అదే ఆ దైవత్వంలో ఉండేటువంటి వైశిష్ట్యం. దాని అర్థం ఏమిటి? అందరి దేవతల్లోనూ ఉండేటువంటి దైవం ఒక్కటే. ఆ కారణంగా ఏ రూపంలో అసలు దైవం వరాన్ని ఇచ్చినా ఆ అసలు దైవం తన అన్ని రూపాల నుంచి కూడా ఆ వరాన్ని అమలు చేసే స్థితిలోనే ఉంటుంది. బ్రహ్మగారు వరం ఇచ్చారండి, విష్ణుమూర్తి గౌరవించాల్సిందే, శివుడు గౌరవించాల్సిందే, ఎవరైనా గౌరవించాల్సిందే, దాన్ని పాటించాల్సిందే. ఎందుకని అంటే వారందరిలోనూ కూడా ఏకత్వమే ఉంది, అందరూ ఒకటే, అందరిలో ఉన్నది పరమాత్మ ఒక్కటే అనేటువంటి సత్యం అన్నమాట.